ఎంఆర్ఐకి వెళ్ళారా? జరుగుతుందంటే హాస్పిటల్లో నాకు కనపడాలి కదా జరుగుతుంది. ఏంటి ఇబ్బంది మీకు?
చెప్పమాకు దీని గురించి.
నేను చెప్పాల్సిన పని లేదు, మన పని ఇంట్లో పని కదా.
మన ఇంట్లో ఆయన వచ్చిన రోజు కూడా ఏదో లేండి మేము.
ఆ? ఇస్తాం
అక్కడ న్యూ కేసెస్ ఎక్కువ రావు సార్ సెకండ్ డోస్.
మరి రావంటే ఏంది? రోజు 10 కేసులు చెప్తున్నారు లెక్క వస్తుంది.
అంటే ఒక 4-5 వస్తాయి.
నువ్వు చెప్పే లెక్క ఇప్పుడు ఎంతమంది చెప్తున్నావు?
ఇది రాదు. మాకు వేసుకునే దాంట్లో రెండు క్లబ్ అవుతాయి, మా మెయింటైన్ చేసుకునే బుక్లో.
ఇది రాదు.
సార్, నిన్న 27 ఉన్నాయి సార్.
నిన్న ఎన్ని వచ్చినాయి చెప్పు.
నిన్న 27.
అయితే మీ రిపోర్టే వెళ్తుంది.
వరకు
అన్నా 50 ఏడు 27 వచ్చేసి రోజంతా వస్తున్నాయి సార్.
వస్తాయి సార్.
నేను చేస్తున్నట్టు కాదు, చేయట్లేదు మధ్య చేయమనండి.
క్యాజువాలిటీ
50 కాట్ల
చేస్తే కొద్దిగా ప్రశాంతంగా.
వస్తాయి.
ఎవరు కలిశారు ఇంతవరకు? నీకు కలిసారా? నాకు కలిసారా? నేను సాయంత్రం దాకా ఉన్నాను కదా. ఇట్లా నేను చేయమన్నారు, ఇట్లా అడిగారు ఆ రోజు నా మీద కత్తులు నూరారు, కత్తులు కూడా నూరినట్టున్నారు కదా.
ఎవరు మేమా సార్?
మీరు కాదు,
మేమంటే మేము అందరం ఉన్నాం.
అంతేనా? ఇట్లా నేను చేయమన్నారు, ఇట్లా అడిగారు ఆ రోజు నా మీద కత్తులు నూరారు, కత్తులు కూడా నూరినట్టున్నారు కదా.
బ్లడ్ వస్తే చేస్తారు సార్.
బ్లడ్ వస్తే
గుర్రం సార్ అది.
వూండ్ దగ్గర.
డిపెండ్స్ అపాన్ ఇంజరీ.
ఇవి
మోనోక్లోనల్ లేవా?
సార్, కుక్క కాటు గురి అయితే ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కడికి రావాలి? ఎక్కడ ఇంజక్షన్ చేస్తారు? ఎన్ని డోసులు చేస్తారు? దీని నివారణ మార్గాలు ఏంటి?
కుక్క కాటు అయితే మాత్రం మనం రెగ్యులర్ చూస్తున్నామండి. ఇదివరకు లేదో సామెత చెప్పినట్టు కుక్క కాటుకు చెప్పు దెబ్బలు, చెప్పు దెబ్బలు అయితే మాత్రం పనిచేయవు. మంచి మందు అయితే మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకి 24 అవర్స్ 24 గంటలు కూడా చాలామంది పేషెంట్లు వస్తున్నారు. డే టైం అయితే మాత్రం పగలు 9 నుంచి 4 వరకు ఇక్కడ మనకి డాగ్ బైట్ క్లినిక్ అయితే మాత్రం ఇక్కడ రన్ అవుతూ ఉంది. దానికి ఒక స్టాఫ్ నర్స్ కూడా ప్రత్యేకంగా అలాట్ చేయబడింది. అక్కడ దాదాపు రోజుకి 20 నుంచి 30 మంది మనకి పేషెంట్లు రావడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడికి వస్తే ఫస్ట్ డోస్ కానీ సెకండ్ డోస్ కానీ ఇలా ఇది యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అంటారు. ఈ వ్యాక్సిన్ని దాదాపు 4 డోసులు కొంతమందికి ఇస్తారు, కొంతమందికి 5 డోసులు ఇస్తూ ఉంటారు. ఇంట్రాడర్మల్ అయితే 4 డోసులు, ఇంట్రామస్కులర్ అయితే 5 డోసులు ఇస్తూ ఉంటాం. ఇది ఇమీడియట్గా చేయించుకోవాలి. ఇదివరకు అయితే బొడ్డు చుట్టూరు 14 ఇంజక్షన్లు అనుకున్నారు కానీ ఇప్పుడు అదే బొడ్డు చుట్టూరు 14 ఇంజక్షన్ల కార్యక్రమం పోయి ఇవి ఇంట్రాడర్మల్గా 4 డోసులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని కంపల్సరీగా ఇక్కడికి వస్తే వీళ్ళు రిజిస్టర్ చేసుకుని డాగ్ బైట్ వాళ్ళకి ఈ ఇంజక్షన్ చేస్తారు. యాంటీ రేబీస్ సీరం అంటారు. రేబీస్ అనేది అయితే మాత్రం ప్రాణాంతకమైన వ్యాధిగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రేబీస్కి వైద్యం లేదు. అది రాకుండా చూసుకోవాల్సిన అవసరమే ఉంది. కానీ వచ్చిన తర్వాత మాత్రం 100% మోర్టాలిటీ, అంటే 100కి 100% చనిపోయే అవకాశం ఇవాళ రేబీస్ జబ్బుకుంది. సో రేబీస్ వచ్చిన తర్వాత అయ్యో పాపం ఎలా చేయాలి ఎలా చేయాలని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఏమీ చేయలేరు. చాలా తక్కువ మంది బతుకుతారు. ఆల్మోస్ట్ 100%, 100కి 100% చనిపోయిన పేషెంట్లు ఎక్కువ చూస్తూ ఉంటాం. మేనిఫెస్ట్ అయిన రేబీస్ అయితే మాత్రం నివారణ లేదు, వైద్యం లేదు. కాబట్టి కుక్క కరిచిన వెంటనే వెంటనే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా కొద్దిగా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఇదివరకులా బీపీఎల్ వ్యాక్సిన్ అని వచ్చాయి, ఇప్పుడు అది కాదు, ఇది యాంటీ రేబీస్ సీరం ఇస్తున్నారు. 4 డోసులు బొడ్డు చుట్టూరు ఎక్కడ ఇస్తున్నారమ్మా?
ఇంట్రాడర్మల్ చేతి.
ఇంట్రాడర్మల్గా ఇస్తూ ఉంటారు, చేతికే ఇస్తూ ఉంటారు. అలానే ఇంట్రామస్కులర్గా అయితే 5 డోసులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గాయాలు పెద్ద అయితే మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా గాయం చుట్టూరు కూడా చేయడానికి ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా మనకి గవర్నమెంట్ సప్లై చేస్తూ ఉంది. గవర్నమెంట్ కూడా టోటల్గా డాగ్ బైట్స్ ఇవాళ చాలామందిని చూస్తూ ఉంటే కొంతమంది పసిపిల్లల్ని డాగ్ బైట్స్ వలన చనిపోయిన పిల్లల్ని కూడా మన రోడ్ల చూస్తూ ఉన్నాం. ఎంతవరకు వీధి కుక్కలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే అలా ఉన్నాయి. వీధి కుక్కలే కాదు, కుక్క అనేది వాళ్ళ ఇంట్లో మనతో పాటు తిరిగే ఒక సాధారణ సహచరిగా ఇవాళ జనం అందరూ తీసుకొని ఇంట్లోనే దాన్ని పెంచుకుంటున్నారు. పెంపుడు కుక్కలు మంచిదే కాదన్నారు దాంట్లో, బట్ కుక్క కుక్కే, రేబీస్ రేబీసే. కుక్క దగ్గర నుంచి వచ్చే రేబీస్ అయితే మాత్రం ఇంట్లో ఉన్న ఒకటే బయట ఉన్న ఒకటే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఇంట్లో ఉన్న కుక్కలైనా బయట వీధి కుక్కలైనా కరిస్తే, కుక్క కరిస్తే మాత్రం రేబీస్ రాకుండా వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ వీధి కుక్కలు కానీ గాయాలు పెద్ద అయితే మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. 9 గంటల నుంచి 4 గంటల వరకు అయితే మాత్రం ఇక్కడ మనకి 14B దగ్గర అయితే మాత్రం ఇక్కడ dog bite clinic 24 hours 9 నుంచి 4 దాకా ఉంటుంది. 4 తర్వాత మళ్ళీ పొద్దున 9 వరకు మనకి ఎమర్జెన్సీ క్యాజువాలిటీలో నర్సింగ్ సిబ్బంది అయితే మాత్రం దగ్గరుండి వ్యాక్సిన్ చేస్తున్నారు. అక్కడ డాక్టర్లు కూడా ఉంటారు, డాక్టర్ల పర్యవేక్షణ ఉండదు. కాబట్టి ఆ విధంగా మీరు 24 గంటలు అందుబాటులో ఉండేది వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్. 9 నుంచి 4 దాకా 14Bలో మనకి అవైలబిలిటీ ఉంటుంది. అలానే మధ్యాహ్నం నుంచి తెల్లవారేదాకా ఈవెన్ రౌండ్ the clock కూడా క్యాజువాలిటీ ఉంటుంది కాబట్టి అక్కడ ఎప్పుడైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఇవాళ నుంచి రిజిస్ట్రేషన్ కూడా టోటల్గా ఆన్లైన్ చేసేసి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్లో ఇవాళ ఎంటర్ చేయమని నేను వాళ్ళని కోరటం జరుగుతూ ఉంది. ప్రదీప్ కూడా చేస్తానికి ముందుకు వచ్చాడు. మీరు కూడా ఆ విధంగా ఇవాళ నుంచి అయితే మాత్రం రౌండ్ the clock ముగ్గురు నర్సులు ఉండి టైంకి షిఫ్ట్ల వారీగా వచ్చిన కేసుల్ని రిజిస్టర్ చేసి ఫస్ట్ డోస్ దగ్గర నుంచి లాస్ట్ డోస్ వరకు, ఫిఫ్త్ డోస్ వరకు కూడా మేము ఫాలో అవడానికి రెడీగా ఉన్నాం. ఆ విధంగా నర్సింగ్ సిబ్బందికి చేయమని నర్సింగ్ సూపరింటెండెంట్ గారు కూడా కోరడం జరిగింది. వారు కూడా నర్సెస్ చెప్తా ఉన్నారు. సో అక్కడ కూడా మీరు రిజిస్టర్ చేయండి అమ్మా. Rabies ARV
Monoclonal immunoglobulin.
Immunoglobulins equal.
ఎక్విరాబా?
హాస్పిటల్లో 24 గంటలు క్యాజువాలిటీలో ఉంటుంది. ఇక్కడ 14 బీలో ఉంటుంది. Thank you very much. టోటల్గా మనకు వచ్చే కేసులు మనకి అవగాహన వస్తుంది. ఇప్పటి వరకు అయితే మాత్రం కొంత క్యాజువాలిటీ దగ్గర నుంచి 30-40 కేసులు మనకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా 30-40 కేసులు వస్తూ ఉన్నాయి. రెండు క్లబ్ చేసేవైతే మాత్రం మనం అనలైజ్ చేయలేకపోతున్నాం. అనలైజ్ చేస్తే మాత్రం 50 నుంచి 100 కేసులు మనకి రోజుకి నమోదయ్యే అవకాశం ఉంది.